నమస్తే, welcome to metro Udayam news. ఇటీవల వరంగల్ హన్మకొండలో జరిగిన హల్మార్కింగ్ విషయం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై పూర్తి అవగాహన మరియు ఎలాంటి మోసాలకు తావు లేదని, ప్రజలు ఏ విధమైన మోసాలకు గురి కాకుండా జాగ్రత్త వహించాలని సూచిస్తూ మా వరంగల్ స్టూడియో నుండి గోల్డ్ టెస్టింగ్ సెంటర్ నిర్వాహకులతో ముఖాముఖి.
అందరికీ నమస్కారం. మెట్రో ఉదయం ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ నగరంలో అంటే వరంగల్ నగరంలో హాట్ టాపిక్ గా మారిన హాల్ మార్కింగ్ గురించి స్పందించడానికి మనతో పాటు ఉన్నారు సంతోష్ గారు అండ్ విజయ్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సార్ సార్ మరి హాల్ మార్కింగ్ ఏంటి, కేడిఎం గురించి ఏంటి, కేడిఎం లేకుండా అంటే బంగారం అసలు ఒరిజినల్ లేదా డూప్లికేట్ అనేది ఎలా తెలుస్తుంది ప్రజలు?
ముఖ్యంగా హాల్మార్క్ మీద ప్రజలకు సంపూర్ణమైన అవగాహన కల్పించడానికి బిఐఎస్ వారు విపరీతమైన విస్తృతమైన ఆ, పత్రికా ప్రకటనలు ఇచ్చినారు. హాల్మార్క్లో గతంలో ఏ విధంగా ఉండేదంటే, హాల్మార్క్ వచ్చేసి మనకు హాల్మార్క్ సెంటర్ యొక్క code, B I S mark plus nine one six, అదేవిధంగా ట్వంటీ టూ క్యారెట్ అని ముద్రించవలసి వచ్చేది. కానీ కొత్తగా లేటెస్ట్గా తీసుకొచ్చిన ఆన్లైన్ సిస్టంలో ఏం జరిగింది అని చెప్పంటే, ఒక హాల్మార్క్ యొక్క బిఐఎస్ లోగో మరియు nine one six plus twenty two carat, అదేవిధంగా హెచ్యు హెచ్యుఐడి కోడ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసి ఏదైతే ఈ ముద్రల్లో ఈ నాలుగు ముద్రలు ఉండే ఉంటే మాత్రం దాన్ని జెన్యున్గా హాల్ మార్క్గా కన్సిడర్ చేయగలుగుతారు. లేని పరిస్థితుల్లో ఏవైనా కానీ హాల్ మార్క్ కింద బిఐఎస్ కానీ ఎవరు కానీ పరిగణించవద్దు. ఇవి కేవలం మార్కెట్లో విపరీతమైన మోసాలకు ప్రధాన కారణం ఏంటిది అని చెప్పంటే, ముఖ్యంగా ప్రజలకు అవగాహన లేకపోవడం ఒకటి. అవగాహన లేకుండా ఏ చూసినా కానీ ఓన్లీ బిఐఎస్ లోగో చూడంగానే అది హాల్ మార్క్ అని చెప్పి మోసపోవడం, లేదు అని చెప్పంటే ఈ విధంగా ఏం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన ఈ వర్కర్లు ఏదైతే ఉన్నదో ఇది కంప్లీట్గా వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి మనం ఖచ్చితంగా మనం తెలియపరచాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ హాల్ మార్క్లో జరిగే మోసాలు ఏంటి అని చెప్పంటే, కేవలము ఈ హాల్ మార్క్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బంగారం మీద హాల్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉండాలని బిఐఎస్ వాళ్ళు government of India rule pass చేసింది. ఆన్లైన్ సిస్టమ్ ఒకటి తీసుకొచ్చింది. హాల్ మార్క్ సెంటర్లో కూడా ఎలాంటి మోసాలు జరగకుండా ఎక్స్ఆర్ఎఫ్ మిషన్ను, అదేవిధంగా లేజర్ మార్కింగ్ మిషన్ను, అదేవిధంగా ఫర్నేస్కు సంబంధించిన ఫర్నేస్కు సంబంధించిన వాటిని కూడా ఆన్లైన్లో తీసుకున్నారు. ఏ ప్రాసెస్ అయినా కానీ ఖచ్చితంగా బిఐఎస్ అండర్ కన్ కంట్రోల్లో జరుగుతుంది. ఈ కంట్రోల్లో జరిగిన వస్తువులు మాత్రమే హాల్ మార్కింగ్ కిందకి వస్తాయి తప్ప కేవలం ఏ ఒక్క వస్తువు అయినా కానీ ఉన్న వాటి మీద ఏ ఎల్లో కలర్ కానీ లేదు అని చెప్పంటే బ్లాక్ కలర్ కానీ లేదు అంటే వైట్ కలర్ కానీ మార్కింగ్ ఉన్నది అని చెప్పంటే అది హాల్ మార్క్ కింద పరిగణించబడదు. ఈ విషయాన్ని ప్రజలు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియపరిచే విధంగా తెలియపరిచినారు. హాల్ మార్కింగ్ అంటే ఏంటిదని అవేర్నెస్ క్లియర్గా జరిగింది. ప్రజల్లో కూడా ఈ విధంగా అవగాహన వచ్చింది. ప్రజలు కూడా ఖచ్చితంగా హెచ్యుఐడి కోడ్ ఉంటే మాత్రమే బంగారం తీసుకుంటామని చెప్పి అంటా ఉన్నారు. వాళ్ళందరి యొక్క వ్యవస్థను ఖచ్చితంగా ఖండించవచ్చు అని చెప్పి నా అభిప్రాయం.
మరి సార్, మరి మీ పేరు మీదనే, మీ సంస్థ మీదనే ఎలా ఎందు- ఎందుకు ఇలాంటి రూమర్స్ వచ్చాయి?
ముఖ్యంగా మేడం, ముఖ్యంగా మా దగ్గర హాల్ మార్కింగ్ జరగలేదు ఆ వస్తువు అనేది. ఇంకోటి ఏంటిది అని చెప్పంటే అక్కడ కేవలం ఎక్స్ఆర్ఎఫ్ స్కిన్ రిపోర్ట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ వస్తువు ఏ విధంగానైతే వాళ్ళు అందులో నుంచి కొన్ని వస్తువులు రిమూవ్ చేసి లోపల వాళ్ళు సిల్వర్ ఆ లిడ్ నింపి దాన్ని బ్యాంకులో పెట్టారు. బ్యాంకులో పెట్టే ముందు అక్కడ అప్రైజర్ ఉంటారు, అప్రైజర్ చూడాలి, అదేవిధంగా బ్యాంకు మేనేజర్ వాళ్ళు చూడాలి, అదేవిధంగా క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుద్ది. ఈ వీక్ లో ఈ అప్రైజర్ పెట్టుకున్న బంగారం ఏదైతే ఉన్నదో ఇంకో వీక్ లో ఇంకో అప్రైజర్ తోటి క్రాస్ చెకింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ విధంగా వాళ్ళు అక్కడ జరిగింది, జరిగినా కానీ వాళ్ళ దగ్గర దొరకలేదా? మరి కేవలం మా మీదనే ఎందుకు అని చెప్పండి, కావాలని కేవలం కార్పొరేట్ వ్యవస్థల యొక్క కార్పొరేట్ వ్యవస్థలకు దన్నుగా నిలబడి మమ్మల్ని కేవలం ప్రాపగండా చేస్తూ ఉన్నారు. దీనిలో మా దగ్గర మా సెంటర్కు సంబంధించిన లోగో కానీ హెచ్యుఐడి కోడ్ కానీ వాటి మీద మేము ముద్రించలేదు, మా దగ్గర హాల్ మార్కింగ్ జరగలేదు. మా దగ్గర జరిగింది ఏంటిది అని చెప్పండి, మా దగ్గర జరిగినప్పుడు జెన్యున్ గా బంగారం, అది పూర్తిగా బంగారం వస్తువే, కానీ లోపల వీళ్ళు సీసం నింపడం మూలంగా ఆ సీసం మళ్ళీ వేడి చేసినప్పుడు బయటికి రావడం మూలంగా ఈ విధంగా బయటపడింది. ఎక్కడైనా కానీ ఓవరాల్ ఇండియాలోనైనా బిఐఎస్ అయినా కానీ చెప్పింది ఒకటే, ఎక్స్ఆర్ఎఫ్ లో కనుక మనం ఎక్స్ఆర్ఎఫ్ టెస్టింగ్ చేస్తే లోపల ఉన్న వస్తువులు ఏవైతే ఉంటాయో సీసం కానీ రాగి కానీ ఏదైనా పెట్టే ఉంటే కనుక ఖచ్చితంగా ప్రజలకు అది ప్రజలకు హాల్ మార్కింగ్ సెంటర్లకైనా టెస్టింగ్ సెంటర్లకైనా ఎవరికి కూడా అది బోధపడదు. దాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి. అట్లాంటి వస్తువులు ఏమైనా ఉండే ఉంటే కనుక ప్రత్యేకంగా ఎవరైతే చేయదలుచుకున్నారో చేసే వస్తువులు వస్తువులు చేసే వారి దగ్గరనే వారి బాధ్యతే ఉంటుంది. హాల్ మార్కింగ్ వ్యవస్థలో ఏ విధంగా ఉంటుంది అని చెప్పంటే, ముందు ఒక కస్టమర్ మా దగ్గరకు వచ్చినప్పుడు, లైసెన్స్డ్ కస్టమర్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇస్తారు మాకు. ఈ ఒక వస్తువు ఇంత వెయిట్, ఇంత ఉదాహరణకు తొంభై రెండు పర్సెంట్ ఉన్న బంగారము పది గ్రాముల వెయిట్ అని ఖచ్చితంగా డిక్లరేషన్ ఇస్తారు. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత వాటిని మేము ఖచ్చితంగా క్రాస్ చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత ఉండే ఉంటే హాల్ మార్క్ చేస్తాం, లేదు అని చెప్పంటే రిజెక్ట్ చేస్తాం. మేము ధర్మబద్ధంగా హాల్ మార్కింగ్ వ్యవస్థలో ధర్మబద్ధంగానే ఇంతవరకు నిర్వహించినాము, ఇక ముందు కూడా నిర్వహిస్తాము. అంతేగాని లోపాయికారి వ్యవస్థలతోటి మేము ఖచ్చితంగా మమేకం అవ్వము. వీటికి మాత్రం ఖచ్చితంగా మేము ఖండిస్తాం. కేవలం కావాలని మా మీద చేసే ఈ రూమర్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఏదైతే మా మీద లేపిల్లో వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటిదో ఆధారాలు ఖచ్చితంగా వాళ్ళు పోలీసులకు చూపెట్టండి. మేము ఖచ్చితంగా పోలీసు వారికైనా ఎవరికైనా కానీ ఖచ్చితంగా వాళ్ళు మాకు మమ్మల్ని పిలిచినప్పుడు మేము ఖచ్చితంగా పోలీసుల వారి దగ్గరికి వెళ్తాము, వారి దగ్గర సహకరిస్తాము. పోలీసుల మీద పూర్తి నమ్మకం ఉన్నది మాకు. పూర్తి బాధ్యతాయుతంగా మేము ఖచ్చితంగా ప్రతి పనిని కూడా బాధ్యతాయుతంగా నిర్వహించినాము, నిర్వహిస్తాము. అంతేగాని లోపాయికార వ్యవస్థలతోటి మేము మమేకం అవడం అనేది ఇంపాసిబుల్. అలాంటి వ్యవస్థ నేను ఇంతవరకు కానీ మేము కానీ మా హాల్ మార్కింగ్ సెంటర్ వ్యవస్థ కానీ ఎవరు చేయలేదు. దీన్ని మీరు ప్రజలు గమనించాలి. మా దగ్గర జరిగిన వస్తువును బయటికి తీసుకుపోయి తర్వాత వాళ్ళు ఏదన్నా ఇన్స్టెంట్ చేసుకుంటే మాత్రం దానికి మేము బాధ్యతలం కాదు. మా దగ్గర అనేది కేవలం ఒక స్కిన్ రిపోర్ట్ మాత్రమే ఉంటుంది. ఇది హాల్ మార్కింగ్ వ్యవస్థకు సంబంధం లేదు. హాల్ మార్కింగ్ అంటే హెచ్యుఐడి వ్యవస్థ ఉండే ఉంటే మాత్రమే హాల్ మార్కింగ్. లేదు నా మీద కావాలని కార్నర్ చేసిండ్రు. పైగా ఇప్పుడు ఆ యొక్క సెంటర్ను నేను ఖచ్చితంగా ఆపరేట్ చేయట్లేదు. ఆ సెంటర్ను ఖచ్చితంగా ఏం చేస్తా ఉన్నాను, నా వన్ ఆఫ్ the partner మాత్రమే నేను. సెంటర్ను నా దగ్గర పనిచేసే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను వాటాలు ఇవ్వడం జరిగింది, వాళ్ళ నడుపుతా ఉన్నారు. నేను కేవలం నన్ను కేవలం కావాలని ఒక మూలన కార్నర్ చేసుకుంటూ కేవలం సంతోష్ బాబు సంతోష్ బాబు సంతోష్ బాబు సంతోష్ బాబు అని ఇప్పటికి ఒక నాలుగు సార్లు ప్రస్తావించిన ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఎంక్వైరీ చేయమనండి, వారు ఎంక్వైరీ చేయమనండి. పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మేము సహకరిస్తా ఉన్నాం. ఎవరు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అడిగినా కానీ వివరాలు మేము చెప్తాము. అదేవిధంగా ఇంకో మాట అన్నాడు, ఇర్రెస్పాన్స్ గా ఆన్సర్ చేసిల్లని. We don't we don't like that. మేము ఎప్పుడు కూడా మేము అట్లా ఇర్రెస్పాన్స్ గా ఆన్సర్ చేయలేదు. ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున అవగాహన కల్పించాం. హాల్ మార్క్ వ్యవస్థ అంటే ఏంటిది, హాల్ మార్క్ లో ఉండే లోపాలు ఏమిటి, అదేవిధంగా హాల్ మార్క్ ఏ విధంగా ఉంటే హాల్ మార్క్ అనేది ఇంత ముందుగా మేము ఎనిమిది సంవత్సరాల నుంచి హాల్ మార్కింగ్ సెంటర్ నడుపుతా ఉన్నాం. వరంగల్లో రెండవ హాల్ మార్కింగ్ సెంటర్ నాది. నా సెంటర్ ఇంతవరకు ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఎప్పుడు రాలేదు. నా దగ్గర చేసిన వస్తువును వాళ్ళు మార్చే ఉంటే కనుక వాళ్ళు they are criminals, వాళ్ళు ఏదైనా మార్చొచ్చు. వాళ్ళు మార్చిన వ్యవస్థను పట్టుకొని వాళ్ళ కేవలం సంతోషే క్రిమినల్ సంతోషే క్రిమినల్ అని చెప్పి పదే పదే అనటం, అదేవిధంగా ఆయన పేర్లు ప్రస్తావించాడు, ప్రవీణ్ కుమార్ రెడ్డి సంథింగ్ వేరే వేరే అట్లా సతీష్ రెడ్డి, ఈ ఏ ఒక్కరు కానీ నన్ను కానీ నా యొక్క యూనిట్లో కానీ ఎవరిని సంప్రదించలేదు. వాళ్ళు ఎవరు నా దగ్గరికి రాలేదు, మా దగ్గరికి రాలేదు. మా దగ్గరికి వచ్చినప్పుడు మేము హాల్ మార్కింగ్ లో జరిగే ఏదైతే విషయం ఉన్నదో ఆ విషయానికి తగ్గట్టే మేము హాల్ మార్కింగ్ సంబంధించిన అండర్ కంట్రోల్ అని మేము పనిచేయగలిగినాము. అది బయటికి పోయిన తర్వాత వాళ్ళు సీసాలు నింపడం, లక్క నింపడం, అదంతా కేవలం అంతటా వర్క్ లో వాళ్ళ యొక్క నైపుణ్యము. అలాంటి మోసగాళ్ళు ఎవరన్నా ఉండే ఉంటే కనుక వారిని సంప్రదించాల్సిందే మీరు ఖచ్చితంగా. నా మీద జరిగిన అలిగేషన్స్ కు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే తీసుకొని రండి, ప్రాసిక్యూట్ చేయండి. We will there at. మేము ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేసినా కానీ మేము ఖచ్చితంగా మేము వస్తాము. మేము వచ్చి ప్రతి విషయానికి కూడా మేము ఆన్సర్ చేయగలుగుతాము. అంతేగాని మేము తప్పించుకొని పోవడం కానీ లేదు, ఎక్కడ కూడా మేము ఇంతవరకు మోసం చేయడం కానీ, నకిలీ బంగారం నకిలీ బంగారం అని పదే పదే ఆయన ప్రస్తావిస్తున్నారు. అది నకిలీ బంగారం కాదు, ఆయనకు కూడా అవగాహన కలగాలి. ఎందుకు అని చెప్పండి, అది బంగారం వస్తువే, అందులో లోపల ఆయన సీసం పెట్టిండు కాబట్టి అది ఎక్స్ఆర్ఎఫ్ మిషన్లు ఐడెంటిఫై చేయలేవు. వాటిని ఖచ్చితంగా వాళ్ళు చూసుకోవాలి, అప్రైజర్ చూసుకోవాలి, బ్యాంక్ మేనేజర్ చూసుకోవాలి, వాళ్ళు కదా చేయాల్సింది. మాకు దానిలో దానిలో మేము చేసిన మోసమేం లేదు. కానీ పదే పదే సంతోషు వీళ్ళతోటి ముక్కుమ్మక్కై ఒకసారి రెండు కోట్లు అంటాడు, ఒకసారి రెండు లక్షలు అంటాడు. కేవలం అది జరిగింది రెండు వందల గ్రాముల బంగారానికి సంబంధించిన పని. దానిలో కనీసం వంద గ్రాముల పైన నూట యాభై గ్రాముల పైన బంగారం ఉంటది. యాభై గ్రాముల వరకు ఏమన్నా తను ఏమన్నా సీసం నింపితే నింపొచ్చు, అది వాళ్ళు చూసుకోవాలి కదా. దానికి మేము బాధ్యులం కాదు. ఖచ్చితంగా మా పేరు బదనాం చేయడానికి కేవలం కక్ష కట్టి నా మీద సపరేట్గా కక్ష కట్టి సపరేట్గా కక్ష కట్టి నన్ను పదే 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 సంతోష్ చేశాడు మోసాలు, సంతోష్ చేశాడు మోసాలు అని చెప్పంటే రమ్మనండి. మేము ఖచ్చితంగా ప్రతి చర్యకు ప్రతి ఒక్క దానికి కూడా మేము ముందుంటాము. దాని విషయంలో మాత్రం మేము ఎంత దూరమైనా వెళ్తాం, న్యాయ పోరాటం కూడా చేయదలుచుకున్నాము ఈ ఇప్పటి నుంచి. ఖచ్చితంగా మీరు నా పట్ల తప్పు ఉండే ఉంటే కనుక మీరు అందరూ మీరు ఖచ్చితంగా నాకు చెప్పండి. ఆ తప్పేదన్నా ఉండే సాక్ష్యాలతో రండి. సాక్ష్యాలతో వచ్చినప్పుడు నేను నేను ఖచ్చితంగా నేను ఖైదు అవుతా. I'm arrested but because ఎందుకని చెప్పంటే నేను లోపం ఏం చేయలేదు, తప్పులు చేయలేదు. నా దగ్గర పనిచేసే పిల్లలు కూడా ఎవరు కూడా తప్పులు చేయలేదు. హాల్ మార్కింగ్ వ్యవస్థకు సంబంధించి ఆ స్కిన్ రిపోర్ట్ అనేది కేవలం ఒక స్కిన్ రిపోర్ట్ మాత్రమే. అందులో మా దగ్గర జరిగిపోయిన తర్వాత బయట వాళ్ళు వాళ్ళు ఇన్సెట్ చేసిన దానికి మేము బాధ్యులం కాదు.
బంగారమే లేదు అని చెప్పంటే మాత్రం ఖచ్చితంగా నేను శిక్షార్హుణ్ణి. అది బంగారం అనే వస్తువే అది. కానీ ఆయనకు అవగాహన లేకుండా నకిలీ బంగారం నకిలీ బంగారం అని పదే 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 ఉద్భవించడం ఏదైతే ఉన్నదో అది ఆయనకు అవగాహన రాహిత్యం కావచ్చు. కానీ దాని మీద అవగాహన తెచ్చుకున్న తర్వాతనే ఇట్లాంటి ప్రశ్నలు వేయాలి, ఇట్లాంటి ఆరోపణలు చేయాలి. నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉంటే మీడియా కదా అని చెప్పేసి మా ఆరోపణలు చేస్తూ ఉంటే మేము ఖచ్చితంగా దానికి తగ్గట్టు మేము ఖచ్చితంగా మేము న్యాయ పోరాటానికి పోతాము. దీనిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేసేది లేదు. మా దగ్గర మా దగ్గర ఏమన్నా మోసాలు ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి, బిఐఎస్ దృష్టికి తీసుకెళ్ళండి, పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్ళండి. మేము చేసిన మోసాలు ఏమైనా ఉంటే మీరు మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా మేము శిక్షకు మాత్రం ఖచ్చితంగా అర్హులమవుతాము. మేము
సార్, మరి ప్రజలకు తెలుసా తెలియాల్సింది ఏంటి అంటే అసలు హాల్ మార్క్ అంటే ఏంటి, కేడిఎం అంటే ఏంటి, మీ మాటల్లో చెప్పండి.
మేడం ముఖ్యంగా ఫస్ట్ కేడిఎం గురించి చెప్తాను. ఒక వస్తువు తయారు చేసేటప్పుడు జాయింట్లు అనేటివి ఉంటాయి, వస్తువుల యొక్క జాయింట్స్ అనేటివి ఉంటాయి. ఒక్కొక్క లింకును మనం జాయింట్ చేసేటప్పుడు దానిలో క్యాడ్మియం అనే మెటల్ను గోల్డ్లో ఇన్సర్ట్ చేసి దాన్ని తోటి వీళ్ళు వెల్డింగ్ వెల్డింగ్ చేస్తూ ఉంటారు, అతకడం జరుగుతూ ఉంటుంది. దాన్ని కేడిఎం అంటారు. బట్ హాల్ మార్కింగ్ అంటే ఏంటిది అంటే ఏ ఒక్క జాయింట్ అయినా కానీ జింకును గోల్డ్లో ఇన్సర్ట్ చేసి జింకు తోటి కనుక అతికే ఉంటే కనుక దాన్ని హాల్ మార్కింగ్ అంటారు. కేడిఎం వస్తువును కనుక కరిగిన్లో అనుకోండి ఖచ్చితంగా వన్ టు త్రీ పర్సెంట్ తేడా వస్తుంది, లేదు అని చెప్పంటే ఫైవ్ పర్సెంట్ వరకు తేడా వస్తుంది. కానీ అదే ఒకవేళ హాల్ మార్క్ కనుక మెల్ట్ చేసినప్పుడు మీకు పర్ఫెక్ట్గా నైంటీ టూ ఉండే ఉంటుంది, నైంటీ టూ బంగారం మీకు ఖచ్చితంగా వస్తుంది. కానీ దీంట్లో వేరియేషన్ ఏంటిది అని చెప్పంటే మీకు కేడిఎంకును హాల్ మార్క్ తేడా ఉంటుంది. కేడిఎం అనేది ఏంటిది? ఇది కేవలం ఒక రేడియో ధార్మిక ఐసోటోప్, రేడియో ధార్మిక పదార్థం. ఈ పదార్థాన్ని వాడటం మూలంగా మహిళల్లో విపరీతమైన క్యాన్సర్ జబ్బులు వస్తున్నాయని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ అటానమిక్ సంబంధించిన యూనిట్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఈ కేడిఎంని బ్యాన్ చేసిండ్రు. ఇప్పుడు కనుక కేడిఎం అనేది ఎక్కడ వాడినా కానీ ఎక్కడ ఇన్సెట్ చేసినా కానీ ఖచ్చితంగా అది శిక్షార్హమే. నేరప్పుడు మాత్రమే వస్తువును మెల్ట్ చేసినప్పుడు మీకు నైంటీ టూ పర్సెంట్ గోల్డ్ అనేది యాక్యురసీగా దిగుద్ది. కానీ కేడిఎంలో వచ్చేసి మీకు నైంటీ టూ పర్సెంట్ రాదు. మళ్ళీ దాన్ని మెల్ట్ చేసినప్పుడు నైంటీ టూ పర్సెంట్ పెట్టినప్పుడు eighty nine percent, eight ninety percent ఆ విధంగా వస్తూ ఉంటుంది. ప్రజలు ఈ విధంగా గోల్డ్ లాస్ అవుతారు కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ముందు చూపును భరించి గుర్తించి దీన్ని ఏం చేసిందంటే హాల్ మార్క్ సిస్టానికి పట్టుకొచ్చిళ్ళు. దీన్ని హాల్ మార్క్ను స్ట్రీమ్ లైన్ చేసి ఒక త్రీ ఇయర్స్ అవుతా ఉంది. ప్రతి ఒక్క hallmarking centre under control of B I S. ప్రతి ఒక్క హాల్ మార్కింగ్ వ్యవస్థలో ప్రతి దాన్ని కూడా ఆన్లైన్ తీసుకున్నారు. ఇవాళ ఎక్స్ఆర్ఎఫ్ మిషన్ ఆన్లైన్లో తీసుకున్నారు, ప్రతి ఒక్క లేజర్ మార్కింగ్ ఆన్లైన్లో తీసుకున్నారు, కెమెరాస్ ఆన్లైన్లో తీసుకున్నారు. మనం ఏ ఒక్క పొరపాటు చేయడానికి కూడా అక్కడ అవకాశం లేకుండా బిఐఎస్ మన మీద ఖచ్చితంగా అవన్నీ నిర్ణయించింది, అవన్నీ నిర్ణయాలు చెప్పింది. ఆ నిర్ణయాల ప్రకారం పని చేసుకుంటూ పోతా ఉన్నారు. అంతేగాని ప్రజల్లో అవగాహన కల్పించడం పోయి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కేడిఎం హాల్ మార్కే హాల్ మార్క్ హాల్ మార్కే అని చెప్పి కేవలం ఈ విధంగా రూమర్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. మీరు ప్రజలారా ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్ కంట్రోల్లో జరిగే ప్రాసెస్, దీన్ని మాత్రం మీరు గుర్తించండి ప్రజలారా. దీని విషయంలో మాత్రం మీరు మోసపోకండి. దీన్ని మాత్రం
మరి సార్, మీ మీద వస్తున్న రూమర్స్ పదే పదే మీ మీదే వస్తున్నాయి రూమర్స్, మీ సంస్థ మీద వస్తున్నాయి, దీనిపైన మీ కామెంట్ ఏంటి? మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు దీంట్లో ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కు నేను ఖచ్చితమైన ఆన్సర్ ఇస్తున్నాను.
మీడియా కావాలని చెప్పేసి వాళ్ళ చెప్తా ఉన్నాను. నేను ఈ హాల్ మార్క్ సెంటర్లో కేవలం one of the partner, but నేనే హాల్ మార్క్ సెంటర్ కాదు, నాతో పాటు ఇంకా పార్ట్నర్స్ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళని పదే పదే నన్ను కార్నర్ చేసుకుంటూ సంతోష్ మోసగాళ్ళతో ఎవరైతే ఈ పేర్లు ప్రస్తావించిందో ఆ యొక్క ఏ ఒక్క వ్యక్తి కానీ నేను ఇంతవరకు కన కనబడలేదు, కనబడలేదు. నేను పలానా వ్యక్తిని అనే విషయం వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇలాంటి మోసాలు చేయడానికి మా దగ్గరికి ఎవరికి వచ్చినా కానీ ఖచ్చితంగా మేము పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం పదే పదే. ఎవరైతే కనుక లోపల బంగారం లోపల కానీ వస్తువు లోపల కానీ ఈ విధంగా పెట్టుకొని వస్తే మా యొక్క దృష్టికి రాగానే ఫస్ట్ మేము ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాము. ఇస్తాము, ఇక నుంచి కూడా ఇస్తాము. మేము ఎక్కడ కూడా ఇలాంటి లోపాయికార వ్యవస్థ చేయము. మా దగ్గర మా దగ్గర జరిగినప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసినాము. చెక్ చేసినాక మాత్రమే దానిలో గోల్డ్ అనేది ఉన్నది. గోల్డ్ ఉన్న తర్వాత మాత్రమే రిపోర్ట్ ఇచ్చినాము తప్ప ఏ ఒక్క నకిలీ బంగారం అనే మాట అక్కడ ప్రస్తావించడానికి వీల్లేదు. అది నకిలీ బంగారం కాదు, బంగారంలో నకిలీ జరిగింది తప్ప కానీ నకిలీ బంగారం జరగలేదు. ఆ విషయాన్ని ఆయన గుర్తించాలి, ఆ మీడియా వాళ్ళు కూడా గుర్తించాలి. దీనికి హాల్మార్క్ సంబంధించిన సంపూర్ణమైన అవేర్నెస్ తెలుసుకోమనండి. తెలుసుకున్న తర్వాత సపరేట్గా కేవలం కావాలని పదే పదే కూర సంతోష్ బాబు కూర సంతోష్ బాబు అని చెప్పి ఇప్పటికీ నాలుగైదు సార్లు కంటిన్యూస్గా వార్తలు ఇస్తున్నారు. వారికి ఏదన్నా కనుక వాళ్ళ దగ్గర నేను మోసాలు చేసినట్టు, నేను సపరేట్గా మోసాలు చేసినట్టు వాళ్ళ దగ్గర ఏమన్నా సాక్ష్యాధారాలు ఉంటే తీసుకొని రమ్మనండి. నేను ఖచ్చితంగా వాళ్ళకి ఆన్సర్ చేస్తాను. ఏ ఒక్కరికైనా కానీ నేను ఆన్సరబుల్గా ఉంటాను. Because of కేవలం నా మీద ఒక రూమర్ అలిగేషన్ మాత్రమే వచ్చింది. ఈ అలిగేషన్కు ఖచ్చితంగా నేను ఆన్సర్ చేయగలుగుతా. ఈ అలిగే మోసాలకు సంబంధించిన వ్యవస్థలో కానీ నా పాత్ర కానీ నా తరపున వల్ల నా షాపులకు సంబంధించిన పిల్లల పాత్ర కానీ ఏది లేదు. దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు అందరు గుర్తించాలి. ఈ విధంగా కేవలం కావాలని నన్ను ఒక్కరినే పేరు పెట్టి పదే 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 నన్ను ఒక్కటి చేయడం మూలంగా నా కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురవుతారు. నా వ్యవస్థ ఇవాళ నా కస్టమర్లు కూడా పదే భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. నేను ఇక్కడ ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తా ఉన్నాను. ఏనాడు కూడా చూడలేదు. ఆ న్యూస్ ఛానల్ను కూడా నేను ఇంతవరకు ఎప్పుడు నేను చూడలేదు. నేను ఇప్పుడే చూస్తా ఉన్నాను. వాళ్ళ సంగ వాళ్ళ గురించి నేను చూస్తా ఉన్నాను, న్యూస్ని గమనిస్తా ఉన్నాను. నేను ఆయనతోటి కానీ పర్సనల్గా ఆయనతోటి నాకు ఎలాంటి గొడవలు లేవు. ఆయన నాతో పాటు సమానమైన మిత్రుడే, నాలా ఒక వ్యవస్థ నడిపే వ్యక్తే, బాధ్యతాయుతమైన పౌరుడే. ఖచ్చితంగా భారతావనిలో ఉన్న అతను వాక్ స్వాతంత్రం ఉన్నది. వాక్ స్వాతంత్రం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ మీద బురద జల్లకు, దాంతోపాటు నిబంధనలు కూడా పాటించాలి. నీ దగ్గర ఆధారాలు ఉంటే నువ్వు ఆధారాలతో ఖచ్చితంగా నన్ను ప్రశ్నించండి. ప్రశ్నించి నా పేరు ప్రస్తావించుకుంటూ మోసాలు చేశాడు సంతోష్, మోసాలు చేశాడు అని చెప్పంటే నాకు కొద్దిగా నాకు కలంకంగా అనిపిస్తూ ఉంది. నా జీవితంలో ఇది ఒక కొత్త మచ్చగా ఉన్నది. అయినా నేను దీన్ని మాత్రం ఖచ్చితంగా స్పోర్టిగానే తీసుకుంటాను. నేను ఏ ఒక్కరు కానీ ఈ విధంగా మోసాలు చేయరు. ఒకవేళ హాల్ మార్కింగ్ సెంటర్లు కనుక మోసాలు చేసినాయి అని చెప్పంటే హాల్ మార్కింగ్ సెంటర్లు మూసివేయడం, అదేవిధంగా వాళ్ళకు ఫైన్లు వేయడం, చట్టరీత్యా వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు బీఐఎస్. ఎక్కడ కూడా మీరు బీఐఎస్ వదిలిపెట్టదు. ఇలా మోసాలు చేసే చెప్పండి అని చెప్పి నేను ప్రజల్ని విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇలాంటి రూమర్లను మాత్రం మీరు ఎవరు నమ్మకండి. నన్ను కేవలం కావాలని ప్రత్యేకంగా నా ఒక్క పేరును మాత్రమే ప్రస్తావించుకుంటూ పదే పదే నన్ను కార్నర్ చేసుకుంటూ వచ్చిన మీడియా వాళ్ళ మిత్రులకు కూడా నేను చెప్తా ఉన్నాను.
వాళ్ళు ఏదైనా నేను మీ పట్ల ఏదైనా లోపం చేసి ఉంటే మీరు నన్ను సంప్రదించండి. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అవైలబుల్గా ఉంటాను. ఎప్పుడు మీరు ఫోన్ చేసినా లేదా ఫిజికల్గా మీరు నన్ను కలవాలన్నా నేను మీకు అందుబాటులో ఉంటాను. మీ ప్రశ్నలకు ఆన్సర్ చేస్తాను. న్యాయబద్ధంగా ఉంటే న్యాయబద్ధంగానే ఆన్సర్ చేస్తాను. ఎక్కడ కూడా నేను నాకు సంబంధించి నేను ఎక్కడ కూడా లోపాలు చేయలేదు, ఎక్కడ కూడా ఎవరిని మోసం చేయలేదు, ఏ ఒక్క ముఠాలతోటి మేము కుమ్మక్కు కాలేదు. మా దగ్గర పోలీసుల మీద నాకు సంపూర్ణమైన గౌరవం ఉన్నది. ఎప్పుడు పోలీసులు పిలిచినా కానీ నేను ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోయి అటెండ్ అయ్యి నా ధర్మం ఏదైతే ఉందో నా ధర్మాన్ని నేను వాళ్ళకి ఖచ్చితంగా వివరిస్తాను. నా దగ్గర లోపాలు ఏదైనా ఉండే ఉంటే కనుక నా లోపాలు కూడా ఏమైనా ఉన్నా నేను సవరిస్తాను. నా దగ్గర ఇంతవరకు ఏ లోపం జరగలేదు. మీరు కా
చివరగా మీ కస్టమర్లకు, ప్రజలకు, ఈ వరంగల్ మహానగరానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటేనమ్మా, ఇక్కడ మీరు స్వర్ణకారుల దగ్గర బంగారం పని చేయించుకోండి. సనాతన ధర్మం నుంచి, సనాతన కాలం నుంచి కూడా స్వర్ణకారులు మాత్రమే మంచి నాణ్యతతోటి, మంచి మజబూతుగా, మంచి లేటెస్ట్ టెక్నాలజీని వాడుకుంటూ కూడా ఇప్పుడు వస్తువులు తయారు చేస్తూ ఉన్నారు. మీరందరూ ఖచ్చితంగా దీనికే చూడండి. ఇవాళ మీరు ఒక వస్తువు ఒక కార్పొరేట్ ఆఫీస్కి పోయి వస్తువు కొనుక్కున్నాము, వచ్చిన మెడకేసుకున్నాము, లేదు అని చెప్పి చేతికి వేసుకున్నాము, లేకపోతే ఒక ఆభరణం ధరించినాము అని చెప్పి మీరు ఆనందపడతా ఉన్నారు. దాని వెనుక ఉన్న లోటుపాట్లు ఇప్పుడు నేను ఇందాక మీకు ప్రస్తావించిన మేడం ఒక విషయం గురించి, కేడియం అనే వస్తువును వాడొద్దు, అది బ్యాన్ చేసిండ్రు అని చెప్పిన. అదే కేడియం ఒక పదార్థం వస్తూ ఉంటుంది. అది బాడీలో ఎక్కడైతే మనం దాన్ని ధరించినామో, ధరించినప్పుడు అక్కడ మనకి ఏమైతుంటే క్యాన్సర్ గడ్డలు వేస్తూ ఉంటాయి. ఈ విధంగా మహిళలకు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. వాటిని మీరు ఖచ్చితంగా ఈ హాల్ మార్కులో మాత్రం ఇలాంటి జరగవు, హాల్ మార్కులో జరగవు ఇలాంటి మోసాలు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు మీరు ఖచ్చితంగా ప్రశ్నించండి వచ్చిన వాళ్ళను. ఈ కేవలం నా మీద కావాల్సిన కావాలని చేసే ఈ యొక్క రూమర్కు మాత్రము నేను బాధ్యుని కాదు. ఒకవేళ ఆయన నేనే చేసినా అని చెప్పి ఏదైనా ఆధారం ఉంటే తీసుకొని రమ్మనండి. మీడియా ముఖంగా నేను ఖచ్చితంగా డిబేట్ పెట్టినా కానీ నేను ఖచ్చితంగా ప్రతి విషయాన్ని కూడా విత్ సాక్ష్యాధారాలతోటి నేను నిరూపించగలుగుతా అంటాడు. అది జరిగింది కేవలం నూట అరవై గ్రాములకు సంబంధించిన వ్యవస్థ. నూట అరవై గ్రాముల్లో కూడా బంగారం ఉన్నది. మా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితమైన బంగారంతో వచ్చింది. బంగారంతో మేము చెక్ చేసినాము. బంగారంతో మా మామూలుగా ఓన్లీ స్కిన్ రిపోర్ట్ మాత్రమే ఇచ్చినాము. ఆ తర్వాత వాళ్ళు పోయిన తర్వాత బయటికి వెళ్ళి ఇన్సర్ట్ చేసిండ్రు, ఏది సీసం ఇన్సర్ట్ చేసిండ్రు. దానికి మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ ఒకటికి రెండు సార్లు చూడండి. దయచేసి ఈ విషయాన్ని మాత్రం గమనించండి. ఈ నా మీద జరిగే ఈ రూమర్లకు మాత్రం ఖచ్చితంగా నేను న్యాయ పోరాటానికి పోతాను. నా కుటుంబం కూడా నన్ను విపరీతమైన నా కుటుంబం కూడా ఇబ్బంది పడింది. ఇవాళ నా సమాజంలో నేను బతుకుతున్న సమాజంలో నన్ను ఒక కేవలం ఏంటిదని చెప్పండి ఒక మోసగాడిలా మీరు క్రియేట్ చేశారు. దయచేసి నేను చేసిన మోసాలు మీరు నిరూపించండి. మీరు నిరూపించినప్పుడు నేను శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తాను. లేదు అని చెప్పండి, మీరు క్షమాపణ చెప్పండి. నేను చేశాను, మోసం చేశానని మీరు నిరూపించండి. అంతేగాని ఇక్కడ మేము ఏం అడిగినా కానీ మీరు ఏం చేసినా కానీ చెల్లుతుంది అని చెప్పంటే మాత్రం మేము ఖచ్చితంగా న్యాయ పోరాటానికి పోవాల్సి వస్తుంది. దయచేసి పదే అంతో సంతోషం సంతోషం అని చెప్పి పదే పదే ప్రస్తావించడం కొద్దిగా బాధగా ఉంది. నా కుటుంబం కూడా కొన్ని రకాలుగా కొద్దిగా ఇబ్బందిలో ఉంటుంది. మీరు దయచేసి ఈ విషయాన్ని మాత్రం గమనించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
సో చూసారు కదా అండి, సంతోష్ బాబు గారు తమ ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇది కేవలం రూమర్స్ మాత్రమే, ఒకవేళ నిజమైతే సాక్ష్యాలు ఉంటే తీసుకురండి, దానికి నేను చట్టానికి లోబడి ఉంటాను అని తన ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి మెట్రో ఉదయం టీవీ. నమస్కారం.